తరుణ్ గారు తరుణ్ గారు తరుణ్ భాస్కర్ సార్ సార్ పది ఏళ్ళు అయిపోయింది సార్ సార్ మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్నే పట్టుకు అందరూ ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ఓ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని పట్టుకు అందరూ ట్రాల్ చేస్తాం అది పర్ఫెక్ట్ కదా సార్ మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి సార్ తప్పది పర్సెంట్ తప్పు మీరు చర్చ బుద్ది సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్న ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ఒకసారి ఆ మాట మీరు నోరు బట్టి ట్రాల్ చేశారు మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు సార్ మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం మాట్లాడుకుంటాం ఎందుకు సార్ అది సార్గడ్ ఈ గోడ్ నథింగ్ లైక్ దట్ సార్ మీరు అలాగే కానీ సార్ వద్దు సార్ మనం మనం వాళ్ళని వాపస్ ట్రోల్ చేద్దాం మీరు నేను కలిసి సరే లేదు సార్ రండి చెప్పండి మీరు అడుగుతున్నారు